హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సుభాష్, ప్రకాష్ కిందికి వస్తారు. నాన్నగారు, ప్రభుత్వం రోడ్లని విస్తీర్ణ చేస్తున్నారు. అందుకే మన షాపుల్లో చాలా షాపులకి, కాంప్లెక్స్కి ఇక నోటీస్ వచ్చింది. అలాగే స్వప్నకి మీరిచ్చిన ఆస్తి పత్రాల్లో కూడా మనం కొన్ని సరిచేయాలి. అమ్మ స్వప్న, నీకిచ్చిన ఆస్తి పేపర్లని ఒకసారి తీసుకువస్తే కమిషనర్ దగ్గరికి వెళ్ళి చూపిస్తాము అని అంటారు సుభాష్. సరే అంకుల్ అని చెప్పి స్వప్న పైకి వెళ్తుంది. రాహుల్ రుద్రాని ఆ పేపర్లని కొట్టేయడం వల్ల స్వప్న ఎంత వెతికినా సరే ఎక్కడా దొరకవు. కంగారుగా కిందికి వచ్చి, అమ్మమ్మగారు, తాతయ్య గారు, నాకు ఇచ్చిన ఆ పేపర్సు కనిపించడం లేదు అని అంటుంది. అదేంటమ్మా, ఇంట్లో ఉన్న పేపర్లు కనిపించకపోవడం ఏంటి, సరిగా వెతుకు అని అంటారు. అంతా సరిగా వెతికాను, ఎక్కడ కనిపించటం లేదు అనేసరికి అందరూ ఉలిక్కి పడుతూ ఉంటారు. ఇంతలో రుద్రాని, ఆస్తి పేపర్లు కనిపించకపోవడం ఏంటి, నువ్వు తాకట్టు పెట్టుంటావు అని అంటుంది. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. ఇదేంటి, పేపర్స్ కనిపించడం లేదని అనేసరికి తాకట్టు దాకా వెళ్ళారు, అలాంటివన్నీ మీకే మీకే చెల్లు. చూడండి, పేపర్స్ మాత్రమే కనిపించడం లేదు, అంతేగాని వాటిని తాకట్టు పెట్టేదాకా వెళ్ళలేదు. నాకు అవసరం కూడా లేదు, ఎందుకంటే ఆ ఆస్తి మీద నాకు ఐదు లక్షలు నెలకి వస్తున్నాయి. నా ఖర్చుల పోను బ్యాంక్లో వేసుకుంటున్నాను. మరి అలాంటప్పుడు నాకేం అవసరం తాకట్టు పెట్టడానికి? అయినా ఇక్కడున్న ఎవరికీ లేని ఐడియా మీకెలా వచ్చింది అని అంటుంది స్వప్న. రుద్రానికి ఏం మాట్లాడాలో అర్థం కాక రాహుల్ని తీసుకుని పక్కకి వెళ్తుంది. ఏంటి మమ్మీ, ఏంటి పక్కకి తీసుకొచ్చావు అని అడుగుతారు రాహుల్. ఇప్పుడే మంచి సమయం, వెళ్ళి ఆ సేట్ని పిలుచుకురా, తాకట్టు కోటి పాతిక లక్షలకి స్వప్నే పెట్టిందని అందరి ముందు చెప్తాడు, అప్పుడు ఇంటి నుండి బయటికి గెంటేయచ్చు అని అంటుంది రుద్రాని. సరే మమ్మీ అని చెప్పి రాహుల్ అక్కడి నుండి సేటు దగ్గరికి వెళ్తూ ఉంటారు. అమ్మయ్య, స్వప్నని ఇరికించేస్తాను అని చెప్పి పక్కకి తిరుగుతుంది రుద్రాని. ఎదురుగా అనామిక కనిపిస్తుంది. ఓ నువ్వా, భయపడ్డాను అనగానే దేనికి అని అంటుంది అనామిక. అదే కావ్యో ఏ స్వప్నో అయితే ఈరోజు నా బతుకు బస్టాండ్ అయిపోయేది అనగానే, అంటే మీ బతుకు బస్టాండ్ కాకుండా మీరు జాగ్రత్త పడతారు, అదే వేరే వాళ్ళ బ్రతుకులు ఎలాగున్నా సరే లేనిపోని ఐడియాలు ఇస్తూ మీరు పబ్బం గడుపుకుంటారు అనగానే, అనామిక ఏం మాట్లాడుతున్నావు, నేనలా ఎందుకు పబ్బం గడుపుకుంటాను అనగానే, మరేంటి నాకు తప్పుడు సలహా ఇచ్చి ఇంట్లో వాళ్ళందరూ నా వైపు గుర్రుగానే కాదు అసలు నేనంటే ఒక పురుగును చూసినట్టు చూసేలా చేసింది మీరే కదా.
కళ్యాణ్కి దగ్గరవ్వాలని ఏదో మిమ్మల్ని ఐడియా తీసుకుంటే కళ్యాణ్ ఇప్పుడు నా ప్రేమని నన్ను మర్చిపోయే పరిస్థితికి వచ్చాడు. అలాగే మా ఆంటీ ధాన్యలక్ష్మి ఆంటీ తన కొడుకు కంటే నన్నే ఎక్కువగా చూసుకునేవారు. కానీ తను కూడా నాకు రెస్పెక్ట్ కాదు కదా, కనీసం మర్యాద కూడా ఇవ్వటం లేదు. ఇదంతా మీ వల్లే అని అంటుంది అనామిక. అయ్యో అనామిక, నీకు మంచి ప్లాన్ వేశాను. ఎప్పటికీ ఆ అప్పుని కళ్యాణ్ కలవనివ్వకుండా ప్లాన్ వేశాను. అది ఇలా రివర్స్ అవుతుందని నాకేం తెలుసు. అయినా నీకొక నిజం చెప్పనా, కేసు పెట్టావు, పెట్టినప్పుడు పటిష్టంగా ఉండాలి, అప్పుడే వాళ్ళు దిగి వచ్చేవారు. నువ్వు కేసుని వెనక్కి తీసుకుని వచ్చి నువ్వే తప్పు చేశావని ఒప్పుకున్నావు. అలాంటప్పుడు నన్ను నిందిస్తే ఏం లాభం అనగానే ఇంకాపండి, మీ దరిద్రమైన సలహాలు విని ఇక్కడి దాకా తీసుకొచ్చాను. ఇప్పుడు చెప్తున్నాను, ఎప్పుడు ఇలాంటి సలహాలు నాకు ఇవ్వద్దు. మీరంటే ఏంటి అని ఆ స్వప్న అలాగే ఇక కావ్యక్కకి తెలుసు. అందుకే మిమ్మల్ని పూచిక పుల్లలా కూడా చూడటం లేదు. ఈ రోజు నుండి నేను కూడా అదే చేస్తాను అనగానే, అంటే ఇప్పుడు స్వప్నకి అన్నీ చెప్పేస్తావా అనగానే, ఆపండి, నేను చెప్పినా చెప్పకపోయినా స్వప్న తక్కువదేం కాదు, మీ అంత తనే తేలుస్తుంది, నా దాకా అవసరం లేదు అని చెప్పి అనామిక ఇక అక్కడి నుండి వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది. ఇదేంటి, నేను వేసిన ప్లాన్ను ఇలా పసిగట్టేసి నాకే రివర్స్ అయింది. ఏదైతే ఏ దీని జీవితానికి తినే అర్థం లేకుండా చేసుకుంది, మధ్యలో నేనేం చేస్తాను, ఈ స్వప్న ఈరోజు బయటికి వెళ్ళిపోతుంది అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాణి. ఇది ఇలా ఉండగా స్వప్న ఆలోచిస్తూ ఉంటుంది, ఏదో జరిగింది, మా అత్త తన నోటి వెంట తాకట్టు అనింది అంటే ఖచ్చితంగా ఆస్తి పేపర్లని తనే తీసుకువెళ్ళిందా? ఎలా తీసుకువెళ్తుంది? ఒకవేళ నా సంతకం లేకపోయినా సరే తను ఎలా ఆ ఆస్తి పైన డబ్బులు తీసుకోగలదు? అంటే ఏదో జరిగింది, ఏదో అయ్యింది, ఎలా అని చెప్పి ఆలోచిస్తూ ఉండగానే మా అత్త రూమ్ని ఒకసారి చెక్ చేస్తాను, ఖచ్చితంగా ఏదైనా దొరుకుతుందేమో అని చెప్పి ఇక రుద్రాని రూమ్కి వచ్చి మొత్తం వెతుకుతుంది. సూట్ కేసులో కోటి రూపాయలు కనిపిస్తాయి. ఒక్కసారిగా స్వప్న షాక్ అయిపోతుంది. కోటి రూపాయలు మా అత్తకి ఎక్కడివి, ఎప్పుడూ డబ్బు లేదని ఏడుస్తూ ఉంటుంది. అలాంటి మా అత్త కోటి రూపాయలు క్యాష్తో ఇంట్లో పెట్టుకుందా అంటే ఏం జరుగుంటుంది? ఈ కోటి రూపాయలు మా అత్తకి ఎలా వచ్చాయి అని చెప్పి ఆలోచిస్తూ ఇక అన్నీ గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు లిఫ్టిక్ పోయిందని ఇక్కడికి వచ్చాను. అప్పుడు మా అత్త ఓవర్ యాక్షన్ చేసింది. రాహుల్ ఏదో నిజం తెలియకుండా అడ్డుపడ్డాడు. అంటే ఈ సూట్ కేసు పైనే కూర్చుందన్నమాట. అంటే నా ఆస్తి పేపర్లని తానే తాకట్టు పెట్టుంటుంది. తాకట్టు ఎలా పెడుతుంది అని చెప్పి ఇక ఒక్కసారిగా గుర్తు చేసుకుంటుంది. ఇక తనకి ఏదో జ్యూస్ ఇవ్వడం, ఆ మతిమరుపులో తను సైన్ చేయడం గుర్తు చేసుకుంటుంది. అమ్మత్త, మీరు ఎప్పటికీ మారరా? అంటే కోడలికి ఇవ్వాల్సిన ఆస్తి ఇవ్వకపోగా ఆ ఆస్తిని కొట్టేస్తారా? చెప్తాను.
ఈ రోజుతో ఈ ఇంట్లో మీ పరిస్థితి ఎలా తయారవుతుందో ఈ రోజే తేలిపోతుంది అని చెప్పి ఆ బ్రీఫ్ కేసుని తన రూమ్లో పెట్టుకుంటుంది స్వప్న. రాహుల్ సేట్ని పట్టుకొని ఇంటికి వస్తూ ఉంటారు. ఏంటి సేటు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు అనగానే, అర్జెంటు పని మీద వెళ్తున్నాను, ఇంతకీ మీరు నాకు కోటి పాతిక లక్షలు ఇస్తున్నారా అనగానే, అయ్యో ఆ ఛాన్స్ కోసమే ఎదురు చూసినట్టు ఉన్నావు, ఇవాళ నువ్వు నక్కతోక తొక్కినట్టే, రా ఇంటికి ఖచ్చితంగా కోటి పా పాతిక లక్షలు ఇచ్చి ఆ పత్రాలు మా స్వప్నే తాకట్టు పెట్టిందని చెప్పు అనగానే పద పద అని చెప్పి ఇక సేటు అలాగే రాహుల్ ఇంటికి చేరుకుంటారు. చూడు సేటు, నేను నీతో పాటు వస్తే నా పెళ్ళానికి డౌట్ వస్తుంది, అందుకే నువ్వు వెళ్ళు, ఒక పది నిమిషాల తర్వాత నేనొస్తాను అని అంటారు రాహుల్. సరే అని చెప్పి సేటు దుగ్గిరాల ఇంటికి వస్తారు. సేట్ని చూడగానే అందరూ షాక్ అవుతారు. ఇందిరాదేవి అంటారు, సేట్ గారు ఏంటి ఇలా వచ్చారు, ఏమైంది? మేము గోల్డ్ ఆభరణాలే చేయిస్తాము, మేము మీ దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, మీరు మా దగ్గరికి వచ్చారు అంటే ఏదో అత్యవసరమే అనగానే, నమస్కారం అమ్మగారు, నమస్కారం బాబుగారు, అందరూ ఇంట్లోనే ఉన్నారు కదా, మీ కోడలు స్వప్న గారితో నాకు పని ఉంది అనగానే ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. అనామిక మనసులో అనుకుంటుంది, నా రెండు చెంపలు వాయించావు కదవే, ఇప్పుడు అందరి ముందు దోషిలా నిలబడతావు, నిన్ను దోషిలా చూడాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది అనామిక. ఇక రుద్రాని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇటువైపు అపర్ణాదేవి అలాగే ధాన్యలక్ష్మి కంగారు పడుతూ స్వప్నతో మీకేం పని అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా, ఈ ఇంటి కోడలి గారు నా దగ్గర ఆస్తి పేపర్లు పెట్టి కోటి పాతిక లక్షలు డబ్బు అప్పుగా తీసుకున్నారు అనగానే అందరూ ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. రాజ్ కావ్య ఇక ఏంటి స్వప్న మా అక్క మీ దగ్గరికి వచ్చి అప్పు తీసుకుందా అని అంటుంది కావ్య. అవునమ్మా, ఈరోజు ఇస్తానని చెప్పారు, అందు గురించే వచ్చాము, అర్జెంటుగా మేము పెళ్లికి వెళ్ళాలి, మాకు డబ్బులు కావాలి, అందుకే త్వరగా ఇస్తే మేము వెళ్ళిపోతాము అని అంటారు సేటు. ఇంతలో రాహుల్ వస్తారు. ఏమైంది అని అడుగుతారు. బాబు, స్వప్న నా దగ్గర కోటి పాతిక లక్షలు తీసుకున్నారు, ఈరోజు ఇస్తామన్నారు, తను మీ భార్యే కదా, త్వరగా పిలుస్తారా అనగానే ఇక ఇంటి సభ్యులకి ఏమీ అర్థం కాదు. ఇక కావ్య గబగబా వెళ్ళి అక్క అక్క అని అంటుంది. ఏంటి కావ్య అనగానే, ఏంటక్కా ఇంత కూల్గా ఉన్నావు, నువ్వు అవసరమైతే ఎవరికైనా అడగచ్చు కదా, ఆస్తి పేపర్ని తాకట్టు పెట్టి మరీ కోటి పాతిక లక్షలు తీసుకోవాలా అని అంటుంది కావ్య. నేను తీసుకోవడం ఏంటే అనగానే, రా సేట్ నీకోసమే వచ్చారు, అసలు ఏం జరుగుతుంది, నీ వెనకాల ఏమవుతుందో అర్థం కావట్లేదు అని అంటుంది కావ్య. పద, నాకన్నీ అర్థమయ్యాయి, నేను చెప్పాల్సిన వాళ్ళకి బుద్ధి చెప్తాను అని చెప్పి ఇక స్వప్న కిందికి వస్తుంది. ఇక సేటు స్వప్న వైపు చూస్తారు. ఏంటి సేటు, నేను మీ దగ్గరికి వచ్చి ఆస్తి పేపర్లపై సంతకం చేసి కోటి పాతిక లక్షలు తీసుకున్నానంటారు, అంతేనా అని అంటుంది స్వప్న.
అవునమ్మా, ఈరోజు ఇస్తానన్నారు కదా అనగానే, నేను కోటి పాతిక లక్షలు తీసుకోలేదే, కోటి రూపాయలే తీసుకున్నాను అని అంటుంది. ఒక్కసారిగా ఇంట్లో వాళ్ళందరూ షాక్ అవుతారు. ఇదేంటి తీసుకున్నాను అంటుంది అని చెప్పి రాహుల్ రుద్రాని ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి ఇది ఇలా రివర్స్గా మాట్లాడుతుంది, కోటి రూపాయలే తీసుకున్నానంటుంది, అంటే దీనికి ఏమైనా నిజం తెలిసిపోయిందా అని అడుగుతుంది సైగతో రుద్రాని. ఏమో మమ్మీ, స్వప్న గురించి నీకు తెలుసు కదా, కాలాంతకురాలు కనిపెట్టేసిందేమో, అందుకే నాకు భయంగా ఉంది మమ్మీ అని అంటారు రాహుల్. అదేంటి మేడం, కోటి పాతిక లక్షలు తీసుకొని కోటి రూపాయలు అంటారేంటి అనగానే, మరి కోటి రూపాయలకు మీరు రాశారో కోటి పాతిక లక్షలకి మీరు రాశారు అన్నది నాకు క్లారిటీ లేదు, నాకు మాత్రం కోటి రూపాయలే కనిపించింది, తీసుకొస్తానుండండి అని చెప్పి కిందికి బ్రీఫ్ కేసుని తీసుకొస్తుంది స్వప్న. ఒక్కసారిగా రాహుల్ స్వప్ రాహుల్ రుద్రాని షాక్ అయిపోతారు. అమ్మో మమ్మీ తెలిసిపోయింది, నేను ఇరుక్కుంటాను అని అంటూ ఉంటారు భయపడుతూ. ఇక స్వప్న రుద్రాని రాహుల్ దగ్గరికి వస్తుంది. ఇక ఇద్దరి దగ్గరికి వచ్చి బ్రీఫ్ కేసుని పెడుతుంది. అమ్మమ్మ గారు, తాతయ్య గారు, నన్ను క్షమించండి. ఎందుకమ్మా స్వప్న, నువ్వు ఎందుకు ఇంత అప్పు చేశావు, దేనికోసం? అవసరమైతే మాకు చెప్పాలి కదా. అది కోటి పాతిక లక్షలకి నువ్వు తాకట్టు పెట్టావు, కానీ అది చాలా ఎక్కువగా ప్రాపర్టీ ఉన్న రేటు వచ్చిన ప్రాపర్టీ. అలాంటి ప్రాపర్టీని ఇలా ఎవరికీ తెలియకుండా తాకట్టు పెట్టడం ఎంతవరకు సబబు? కనీసం నీ భర్తకి అత్తకి కూడా చెప్పలేదు అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, ఎందుకంటే ఈ కోటి రూపాయలు ఆస్తిని తాకట్టు పెట్టడం నాకు కూడా తెలీదు. ఈ కోటి రూపాయలను ఎలా పెట్టానో నాకు తెలీదు. కానీ ఒకటి మాత్రం నిజం, ఇది మా అత్త గదిలో ఉన్న కోటి రూపాయలు అని అంటుంది. ఇక స్వప్న. ఒక్కసారిగా అందరూ ఉలిక్కి పడతారు. చెప్పండి సేఠ్జీ, ఎందుకు ఇలా అబద్ధం ఆడుతున్నారు? మీకు కూడా ఒక కూతురు ఉంటుంది కదా, ఆ కూతుర్ని కూడా ఇలా అబద్ధాలు చెప్పి మభ్యపెట్టి ఏదో ఒక డబ్బు ఆశకి తనని కూడా ఇలాగే ఇబ్బంది పెడతారా? నేను మీ కూతురు లాంటి దాన్ని. నిజంగా మీ షాపుకి వచ్చి నేను కోటి పాతిక రూపాయలు అప్పు తీసుకున్నానని ఎక్కడైనా ఉందా? సీసీ ఫుటేజ్ ఉందా అని అడుగుతుంది. అమ్మా అలా అంటారేంటి అనగానే, ఆపండి, సేఠ్జీ అంటే ఎక్కడ ఉన్నా బ్యాంకుల్లో కానీ అలాగే ప్రైవేట్లో కానీ డబ్బులు లేకపోతే సండే రోజు కూడా మీ షాపుకు వచ్చి తాకట్టు పెట్టి డబ్బులు తీసుకుంటారు. అంటే వడ్డీ ఎక్కువైనా సరే నమ్మకంగా డబ్బులు ఇస్తారు. అలాంటి మీరు ఎందుకు ఒక ఆడపిల్ల పైన అబండాలు వేస్తున్నారు? ఇకపై మీ నమ్మకం అంతా మీ షాపు మీ మాటపైనే ఉంటుంది. ఇప్పుడు నిజం చెప్పండి, నేను తీసుకున్నానా మీ దగ్గర డబ్బులు, లేకపోతే ఇతను తీసుకున్నాడా, ఈవిడ తీసుకుందా అని అడుగుతుంది స్వప్న.
ఇక సేఠ్జీ వణికిపోతూ, నన్ను క్షమించాలమ్మా, మీ ఫ్యామిలీ గొడవల్లో నన్ను లాగద్దు. ఇదిగో రాహులే వచ్చి పత్రాలను పెట్టి కోటి పాతిక లక్షలు ఇవ్వమన్నాడు, పాతిక లక్షలు మీకు లాభం అన్నాడు, కోటి రూపాయలు తీసుకొని వచ్చాడు, అంతవరకు నాకు తెలుసు. ఇదిగోండి, నాకు వడ్డీ వద్దు, అసలు వద్దు, మీ కుటుంబంతో నేను పెట్టుకోవాలనుకోవటం లేదు, నా కోటి రూపాయలు నాకు ఇస్తే మీ ఆస్తి పేపర్లని మీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఇక అందరికీ నమస్కారం చేసి క్షమించమని ఇక స్వప్న ఆస్తిని తన చేతిలో పెట్టి కోటి రూపాయలని తీసుకెళ్లి వెళ్ళిపోతారు ఇక సేఠ్జీ. ఇక అందరూ రుద్రాని రాహుల్ వైపు చూస్తూ ఉంటారు. ఇక అమ్మమ్మ గారు తాతగారు, ఛీ, ఎందుకు రుద్రాని, ఎందుకు రాహుల్ ఇంకా ఇంతగా నీచానికి దిగజారిపోతున్నారు? ఇంటి కోడలిపైన ఇంతగా మీకు ఇంత ఇంతగా చేస్తారా? తన్ని అవమానిస్తూ తన్ని ఇరుకున పెట్టి ఇలా మీ పబ్బం గడిపించుకుంటారా? ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నాను. ఇలాంటి పనులు ఇంకొకసారి చేస్తే స్వప్నని ఇంటి నుండి గెంటేయను, నిన్ను రాహుల్ని ఇంటి నుండి గెంటేస్తాను అని చెప్పి అంటారు ఇందిరాదేవి. అందరూ రుద్రాని రాహుల్ని అసహించుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా ఇక కావ్య రాజ్ని అడగాలని బొకే తీసుకుని వస్తూ ఉంటుంది. రాజ్కి ఈలోపు ఫోన్ చేస్తారు ఒక ఆమె. ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు ఎందుకు ఇలా నన్ను టార్చర్ చేస్తున్నారు, నేనేం పాపం చేశాను అని అంటారు రాజ్. మీరు అర్జెంటుగా డబ్బులు ఇవ్వకపోతే ఖచ్చితంగా అందరికీ కొన్ని నిజాలు చెప్పేస్తాను అని అంటూ ఉంటారు అవతల వ్యక్తి. ఇక రాజ్ టెన్షన్ పెడుతూ బాబుని బెడ్ పైన వేసి కిందికి వస్తారు. ఏంటి రాజ్, ఏమైంది నాన్న అని అంటారు సుభాష్. డాడీ, నాకు అర్జెంటుగా పది లక్షలు కావాలి. ఇప్పుడు నేను కంపెనీని నడపటం లేదు కాబట్టి నా దగ్గర డబ్బులు లేవు అని అంటారు. అయ్యో, ఎందుకు నాన్న అంత బాధపడతావు, ఇదిగో నేను నీకు ఇస్తాను, నువ్వు వెళ్ళి ఇచ్చేసే అని అంటారు. డాడీ, నిజంగా తను బ్లాక్మెయిల్ చేస్తూనే ఉన్నారు, నేను ఇస్తూనే ఉన్నాను, కానీ ఎందుకు డాడీ నాకే ఇలా అవుతుంది అని అంటారు. చూడు నాన్న, ఇంటి పరువు ప్రతిష్ట కాపాడడం కోసం నువ్వు ఏదైనా చేస్తున్నావు, అందుకే ఆ భగవంతుడు నిన్ను పరీక్ష పెడుతున్నారు, ఈ పది లక్షలు ఇచ్చేసిరా అని అంటారు సుభాష్. ఇక రాజ్ పది లక్షల రూపాయలు తీసుకొని ఒక ప్లేస్కి వెళ్తూ ఉంటారు. కావ్య ఇదంతా విని అంటే ఏదో జరుగుతుంది, ఈరోజు ఖచ్చితంగా తన్ని చూడాలి, ఎందుకు వీళ్ళు ఇంతగా నాటకాలు ఆడుతున్నారు అన్నది తెలుసుకోవాలి, ఆయనకి నా మీద ప్రేమ ఉన్నా ఎందుకు బయట పెట్టడం లేదు అని చెప్పి రాజ్ కార్ని ఫాలో అవుతూ ఉంటుంది కావ్య. అక్కడికి ఒక అతను వస్తారు. రాజ్ తనకి పది లక్షలు ఇస్తూ, చూడండి ఇలా బ్లాక్మెయిల్ చేస్తూ పబ్బం గడుపుకుంటున్నారు, మీరు మనుషులా అని అంటారు. అయ్యో, మీలాంటి వారి దగ్గర డబ్బుండబట్టే మాలాంటి వారికి మీ వీక్నెస్ తెలిసి ఇలా ఆడుకుంటాం. చూడండి రాజ్ సార్, నిజంగా మీ ఆఫీస్లో నేను ఒక ఎంప్లాయీనే, కానీ మీరు చేసే పని నాకు తెలుసు కాబట్టి ఇలా బ్లాక్మెయిల్ చేస్తున్నాను. సరే నేను వెళ్తాను, మళ్ళీ ఎప్పుడు ఫోన్ చేస్తానో నాకే తెలీదు అని అంటూ ఉంటారు అతను. ఇక అతన్ని కావ్య దూరం నుండి చూసి గుర్తుపడుతుంది. అవును, ఆఫీస్లో వర్క్ చేసే ఆయనే, ఈ మధ్య కనిపించటం లేదు. అతనికి ఆయనకి సంబంధం ఏంటి, తన దగ్గర ఆయన ఎందుకు భయపడుతున్నారు అని చెప్పి ఇక ఆలోచిస్తూ రాజ్ దగ్గరికి వస్తుంది. కావ్యని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. కలవతి, నువ్వేంటి ఇక్కడ అనగానే, మీరేంటి ఇక్కడ? ఇక్కడ ఆయనకి పది లక్షల రూపాయలు ఎందుకు ఇచ్చారు? ఎందుకు మీరు అబద్ధాలు చెప్తున్నారు? ఎందుకు మీ మనసుకి మీరు ఏదో చెయ్యాలని అనుకుంటున్నారు అని అంటుంది కావ్య. అంటే అనగానే, మీరు ఆ బాబుని ఎందుకు తీసుకొచ్చారు అని నేను అడగడానికి రావటం లేదు, కానీ మన మ్యారేజ్ డే అప్పుడు ఈ బొకేని మీరు నాకు ఇవ్వాలనుకున్నారు. మరి అంత సంతోషంగా బొకేని తీసుకురావాలనుకున్న మీకు ఏం అడ్డుపడింది, ఏం జరిగింది? ఇప్పటికైనా నిజం చెప్పండి. ఎందుకంటే మీరు నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నారు. అలాంటి మీరు రేపటి రోజు ఇంటి నుండి బయటికెళ్ళే అవసరం రాకూడదు. అసలు ఏం జరిగింది అన్నది కట్టుకున్న భార్యకి చెప్తే ఏమవుతుంది? ఒకవేళ నేను అడ్డుగా ఉంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టకుండా తప్పుకుని వెళ్ళిపోతాను అని అంటుంది కావ్య. కలవతి, ఈరోజు నీకు నిజం చెప్తాను. నిజం తెలుసుకున్నాక నువ్వు ఆ నిజాన్ని బయట పెట్టాలి అనుకుంటే పెట్టు, నాకేమీ కాదు అని అంటారు. చెప్పండి, అది తర్వాత ఆలోచిస్తాను అని అంటుంది. ఆ బాబు నా బాబు కాదు, కానీ మన ఇంటి వారసుడే అని అంటారు రాజ్. అంటే అనగానే, అంటే ఇంకేమీ లేదు, రాహుల్ ఎవరో అమ్మాయిని మోసం చేశాడు. దానికి ప్రతిఫలంగానే తను ఆ బాబుని కనింది. ఇక ఇంటి పరువు ప్రతిష్టలపై కేసు వేసి అందర్నీ రోడ్డు మీదకి ఈడ్చాలని తను చూస్తుంది. నేను తనకి మాటించాను, నీ బాబుకి మా ఇంటి వారసుణ్ణి చేస్తాను, కానీ ఇప్పుడు ఈ విషయం ఎవరికీ చెప్పకూడదు అని చెప్పి అన్నాను అని అంటారు రాజ్. ఎందుకు తన అవమానాన్ని, తను చేసిన తప్పుని మీ మీద ఎందుకు వేసుకున్నారు అని అంటుంది కావ్య. ఎందుకంటే స్వప్న కోసం, స్వప్న కోసం వేసుకున్నాను. తను రాహుల్ని ఇష్టపడి చేసుకుంది, నన్ను కాదని తనతో వెళ్ళిపోయింది. ఇప్పుడు తన ప్రెగ్నెంట్. అలాంటి తన ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇలాంటి విషయాలు తెలిస్తే ఖచ్చితంగా తను బాధపడ్డమే కాదు, తను ఏదైనా అయిపోతుంది. తను ప్రెగ్నెంట్ వల్లే ఈ విషయం దాచాను. ఎప్పటికైనా మన ఇంటి వారసుడే కాబట్టి నేను తీసుకున్నాను. కానీ ఆ విషయం ఇంకొకరికి తెలియటం వల్ల నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నాడు అనగానే, మరి ఈ బాబు తల్లి ఎక్కడ ఉంది అని అడుగుతుంది కావ్య. ఆ బాబు తల్లి చనిపోయింది అని అంటారు రాజ్. అంటే అంటే అనగానే తనని ఎవరో యాక్సిడెంట్ చేశారు, కరెక్ట్గా మన పెళ్లి రోజు నాడే యాక్సిడెంట్ అయ్యింది. తను ఈ నిజం చెప్పి కన్ను మూసింది. కానీ ఈ బ్లాక్మెయిల్ చేసేవాడి కోసం నేను ఇబ్బంది పడుతున్నాను. స్వప్నకి ఈ నిజం తెలియకూడదు. ఇంట్లో పరువుని మనం బయట పెట్టకూడదు. ఇప్పుడు చెప్పు కావ్య, నువ్వు ఈ నిజాన్ని బయట పెట్టి నన్ను నిర్దోషిని చేసి స్వప్న జీవితానికి ఏమీ అర్థం లేకుండా చేస్తావా అని అంటారు. చిక్కు ప్రశ్న వేశారు. అక్కకి ఇప్పుడు చాలా ఇబ్బంది పెడుతున్నారు ఆ రుద్రాణి గారు రాహుల్. ఇప్పుడు ఈ నిజం అక్కకి తెలిస్తే అక్క ఏదైనా అవుతుంది. అక్క బిడ్డని కన్నాక ఈ నిజం చెప్దాము. కానీ అత్తయ్య మీకు రెండు రోజులు టైం ఇచ్చింది, ఇంకా ఒక్కరోజు మాత్రమే మిగిలింది. మరి దానికి ఏం సమాధానం చెప్తారు అనగానే, అర్థం చేసుకునే భార్య ఉన్నప్పుడు ఈ ఈ ప్లేస్లో ఈ ప్రపంచంలో చోటంటూ ఎక్కడ ఉండదు అనుకోకూడదు, మనం బయటికి వెళ్ళిపోదాము అని అంటారు రాజ్. ఇక ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అయిపోతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.